Hello అండి, అందరికీ నమస్తే. స్త్రీలలో ఈ భాగాన్ని చూసి ఆమె ఎలాంటిదో చెప్పచ్చు. పొట్టి మేడ ఉన్న స్త్రీ తన నిర్ణయాల కోసం ఇతరులపై ఆధారపడుతుంది. పొడవాటి మేడ ఉన్న స్త్రీ ఇతరుల కంటే కాస్త భిన్నంగా ఉంటారు. మెడ ఫ్లాట్గా ఉన్నట్లయితే వారు చాలా కోపంగాను క్రూరంగా ఉంటారట. ఇక చెంప మీద సొట్ట ఎవరికి నచ్చదు? ఈ సొట్టను అందరూ ఇష్టపడతారు. అయితే నవ్వుతూ బొగ్గలపై గుంటలు పడితే స్త్రీ పాత్ర బాగా లేదని అర్థమట. Please like this video. కళ్ళు పసుపు రంగులో ఉండి కాస్త భయానకంగా ఉన్నవారు చాలా చెడ్డ స్వభావాన్ని కలిగి ఉంటారట. ఇక ఉల్లాసభరితమైన బూడిద కళ్ళు ఉన్న స్త్రీలు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారట. చేతుల్లో సిరలు ఉబ్బి ఉంటే, చేతులు ఖాళీగా చదునుగా ఉంటే అలాంటి స్త్రీలు జీవితాంతం ఆనందాన్ని, సంపదను కోల్పోతారట. Please like and subscribe my channel. చెవుల్లో ఎక్కువ వెంట్రుకలు ఉన్నవారు ఆకారంలో అసమానంగా ఉంటారు. అలాంటి స్త్రీలకు ఇంట్లో ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయట. ఇక పెద్ద పొడవైన ఇరుకైన దంతాలు నోటి నుండి బయటకు వచ్చినట్లు ఉండే స్త్రీ జీవితంలో ఎప్పుడూ విచారంగా ఉంటుందట. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.